ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 49వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. భవాంబోధౌ నౌకాం జడమపి వినే పావకశిఖా మమర్త్యేంద్రాదీనా మదిముకుటముత్తం సకలికాం జగత్తాపే జ్యోత్స్నామకృతకవచ పంజరపుటే సుఖశ్రీం కామాక్ష మనసి కలయే పాదయుగళీం. అమ్మా కామాక్షి, సంసారం అనే సముద్రాన్ని దాటించే నావ లాంటిది. జాడ్యం అంటే మన బుద్ధి మాంద్యం అనే అడవిని కాచే అగ్నిజ్వాల లాంటిది. ఇంద్రాది దేవతల తల మీద ధరించే పూల మొగ్గ లాంటిది. లోకాల తాపాలని పోగొట్టే చల్లని వెన్నెల్లా ప్రకాశించేది. వేదాల వాక్కులనే పంజరంలో చిలకలా ఉండేది. అయిన నీ దివ్య పాదాల జంటని నా మనసులో సదా ధ్యానిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.